ఇది సరోవర్, ఆర్వీఆర్ సరోవర్ అని దిండి అంతర్వేదికి 20 కిలోమీటర్ల దూరం ఉండే ఒకానొక రిసార్ట్ ఇది. ఒక రోజుకి ఇద్దరికి కలిపితే ఇది 7,500 తీసుకుంటారు. ఆన్లైన్లో కానీ తీసుకున్నారంటే 5,000లోనే వస్తుంది. ఇది సరోవర్ అంటే సరోవరం మధ్య ఉన్న రిసార్ట్ ఇది.
పూలు.
పువ్వులు. ఒకసారి చూసారు కదా, ఇదంతా ఫౌంటైన్లు, లేకపోతే కొలనులు. సరోవర్ అనేది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ తీసుకొని ఎటు చూసినా సరోవరం మధ్యలో ఉంటుంది ఇది రిసార్ట్. అదే దీని ప్రత్యేకత. చూడండి, ఉయ్యాలలో ఒకటం, రిసార్ట్ ఓరియంటెడ్. ఇదంతా నీళ్ళ మధ్య ఉండడం, వెన్నెల వెలుగుల్లో ఆ విధంగా నీళ్ళ మధ్య.
ఎక్కడ సార్ ఇది నేను చెప్పింది?
మళ్ళీ బ్రిడ్జీలు, కింద నీరు, సరోవరం ఇలాగా.
ఇది డీలక్స్, ఇది సపరేట్ రూమ్స్ లోపల నీళ్ళ మధ్యలో
సపరేట్ రూమ్స్ హనీమూన్ కపుల్కి అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా జంట వస్తే వాళ్ళకి
ఇట్లా
ఇలాగా సింగిల్ రూమ్ చూడండి ఎలా ఉందో.
సపరేట్.
సరోవర్ అని కాన్సెప్ట్కి తగినట్టుగా ఉంటుంది ఇక్కడ సరోవరం. అదో కనిపిస్తుందా? అది సరోవరం అంతే. ఇదో సరోవరం కనిపించిందా? అది సరోవరం. వెన్నెలలోనే వేడియేలను, వేడిమిలోనే వెన్నెలేలను అనే పాటలు పాడుకుంటా ఘంటసాల పాటలు. రొమాంటిక్ కపుల్స్ ఎవరన్నా వచ్చారంటే వాళ్ళకి అసలు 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 ఒక్క రేంజ్లో ఉంటుంది అంతే.